తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు చెప్పిన ప్రకారం వికలాంగులకు, చేయూత పెన్షన్దారులకు, పూర్తి వికలాంగులకు పెన్షన్ డబ్బులు పెంచి సకాలంలో ఖాతాలలో జమ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ సోమవారం రోజున వికలాంగులు, చేయూత మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిల ఆధ్వర్యంలో చందుర్తి మండల కేంద్రంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ భూపతికి వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ అధ్యక్షులు తర్రా శంకరయ్య మాదిగ మాట్లాడుతూ ఎలక్షన్ మేనిఫెస్టోలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం ప్రకారం వికలాంగులకు మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు చేయూత పెన్షన్, లబ్ధిదారులకు రెండు వేల నుంచి నాలుగు వేలకు, పూర్తి అంగవైకల్యం కలిగిన వికలాంగులకు పదిహేను వేల రూపాయలు చెల్లిస్తామని చెప్పిన ప్రభుత్వం ఇప్పటి వరకు అమలు చేయలేదని, వెంటనే పెన్షన్ డబ్బులు పెంచి పెన్షన్ లబ్ధిదారులను ఆదుకోవాలని, కొత్తగా దరఖాస్తు చేసుకున్న అర్హులైన పెన్షన్దారులకు వెంటనే పెన్షన్లు మంజూరు చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు తర్రా శంకరయ్య మాదిగ, ఉపాధ్యక్షులు లింగంపల్లి అర్జున్, విహెచ్పీ అధ్యక్షుడు బ్రహ్మచారి కొమరయ్య, రాములు, బీడీ కార్మికులు చిలుక సత్తవ్వ, మల్లవ్వ తదితరులు పాల్గొన్నారు.
చందుర్తి గ్రామం. చందుర్తి గ్రామము వికలాంగులం.
మాకు ఇస్తాను.
మాకు ఇస్తానన్న పింఛను ఇంకా సుతా ఇస్తలేరు అని అని స్టేట్మెంట్ ఇవ్వాలని స్టేట్మెంట్ ఇచ్చినాం.
మేము సార్ను కలిసి
సార్ని కలిసి స్టేట్మెంట్ ఇచ్చినాం.
చందుర్తి మండలం ఈ రోజున వికలాంగుల, వితంతులు, వృద్ధులు, వితంతు వీళ్ళ పింఛని గురించి మేము ఎంఆర్ఓ గారికి వినతి పత్రము అందజేసినాము. రేవంత్ రెడ్డిని మేము అడిగేది ఒకటే, మాకు ఇస్తున్న పింఛని కరెక్ట్ ఎలక్షన్ల ముందు మీరు చెప్పినవే, మేము వేరే ఎక్కువ అడుగుతలేము. కాబట్టి మీరు సహకరించి మా పింఛని మాకు వచ్చే విధంగా మీరు సహకరించాలని మా ఎంఆర్పిఎస్ ఉద్యమం తరపున మందకృష్ణ మాదిగ గారు మాకు పిలుపునిచ్చింది. కాబట్టి మేము మన ఎంఆర్ఓ గారికి వినతి పత్రం అందజేయడం జరిగినది. జై మాదిగ, జై జై మాదిగ.